Naveena Jyothishyam channel ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన వీడియోలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది ఫలితాలని తెలుసుకుంటూ ఉన్నాం. ఈ వీడియోలో స్పెషల్గా మకర లగ్న జాతకులకి, అంటే మీ జన్మ జాతకం కనుక మకరం అయి ఉంటే ఈ ఫలితాలు వర్తిస్తాయి. మకర లగ్న జాతకుల కోసంగా స్పెషల్గా ఈ వీడియో అనేది చేస్తూ ఉన్నాం. ఈ వీడియోలో స్ట్రైట్గా పాయింట్లు చెప్పేస్తూ ఉన్నాను. ఏ గ్రహం ఏ రాసుల్లో పయనిస్తుంది, ఉగాది ఫలితాలను ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తాము, లేకపోతే ముందుకు నడుస్తుందా గ్రహం, వెనుక నడుస్తుందా, ఏ రాసుల్లో ఏ గ్రహాలు ఉన్నాయి, ఎప్పుడు మారుతూ ఉన్నాయి, ఇలాంటివి ఏది కూడా మీ ముందుకు తీసుకురావట్లేదు. డైరెక్ట్గా ఫలితాలు మాత్రమే చెప్తూ ఉన్నాము. ఇంకా మిమ్మల్ని సరళీకృతం చేసేదానికి, వీడియో లెంత్ తగ్గించేదానికి, డైరెక్ట్గా పాయింట్లు చెప్పేదానికి, మీ టైం వేస్ట్ కాకుండా చూసేదానికోసంగా మేమే బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేసి ఈ సంవత్సర కాలంలో ఏ ఏ గ్రహాలకి ఏ ఏ సమయంలో గోచార బలం అనేది ఉంది అనేది క్యాలిక్యులేట్ చేసి ఇక్కడ పట్టిక రూపంలో డిస్ప్లే చేస్తూ ఉన్నాం. ఇక్కడ మనం చెప్పుకునేది గోచార ఫలితాలు కదా, ఏ లగ్నం వారికి ఏ టైంలో ఏ విధంగా ఉందని చెప్పేసి. ఈ ఫలితాలు రావాలంటే ఆయా గ్రహాలకి బలం ఉండాలన్నమాట. ఏ సమయంలో ఏ గ్రహానికి ఏ బలం ఉంటుందో ఆ సమయంలోనే ఆ గ్రహాలు ఆయా ఫలితాలని ఇస్తూ ఉంటాయి. ఈ పట్టికను ఒకసారి చూస్తూ ఉండండి. ఈ పట్టికను ఒకసారి నేను ఈ వీడియోలో విశ్లేషణ చేయబోతూ ఉన్నాను. ఇక మకర లగ్న జాతకులకి శని, శుక్రుడు, బుధుడు ఈ మూడు గ్రహాలు మంచి చేస్తూ ఉంటాయి. శుభగ్రహాలు శుభ ఫలితాలని ఇస్తూ ఉంటాయి. పాపగ్రహాలు పాప ఫలితాలను అంటే వ్యతిరేక ఫలితాలను ఇస్తూ ఉంటాయి. మీకు ఈ సంవత్సరంలో శని బలం కేవలం నాలుగు నెలలు మాత్రమే ఉంది. ఈ పట్టికలో చూస్తే పదమూడవ తారీఖు జూలై నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ మధ్య మాత్రమే ఈ సంవత్సరంలో శని భగవానునికి గోచార బలం అనేది ఉంది కాబట్టి ఆ నాలుగు నెలలు మాత్రమే ఆయన ఫలితాలు ఇస్తాడు. గతాన్ని కనుక మనం ఒకసారి విశ్లేషణ చేస్తే గత కంటిన్యూస్గా ఫైవ్ ఇయర్స్ శని భగవానునికి గోచార బలం అనేది ఉంటూ వచ్చిందనమాట. సంవత్సరం అంతా ఉంటూ వచ్చిందనమాట, ఐదేళ్ళు. ఇప్పుడు స్థితిగతుల రీత్యా ఆయనకి కేవలం నాలుగు నెలలు మాత్రమే గోచార బలం వస్తుంది. ఈ నాలుగు నెలలు ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలని తప్పకుండా ఇస్తాడు. దీన్ని మీరు ఎలా అర్థం చేసుకోవాలంటే, గత ఐదేళ్లలో కూడా మీకు కొన్ని ఛాన్సెస్ వచ్చాయి, కానీ మీరు వాటిని పట్టుకోలేకపోయారు, గ్రాబ్ చేయలేకపోయారు అనమాట. అరే ఈ సమయంలో నేను ఈ విధంగా చేసి ఉండాల్సింది, లేకపోతే ఇది చేయాల్సింది అన్న కొంత పశ్చాత్తాపం కూడా మీకు ఉండేదానికి అవకాశం ఉంది. అందువల్ల ఈ నాలుగు నెలల్లో మళ్ళీ మీరు చేజార్చుకున్నటువంటి అవకాశాలు మళ్ళీ అందిపుచ్చుకునేటటువంటి అవకాశం వస్తూ ఉంది. అందువల్ల చక్కగా సద్వినియోగం చేసుకోండి. అంతేకాకుండా మీరు ఒక గొప్ప నాయకునిగా ఎదిగే ఎదిగేదానికి ఈ నాలుగు నెలలు మీకు అనుకూలంగా ఉంది. మీకు ఒక మంచి గుర్తింపు కూడా వస్తుంది. సునాయాసంగా మీ పనులన్నీ కూడా అయిపోతూ ఉంటాయి. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా ఈ సమయంలో టకటకటకటగా జరిగిపోతూ ఉంటుంది. మీకు పెద్దగా బాధ ఉండదు, దిగులు ఉండదు, విచారం ఉండదు. అలా సాగిపోతూ ఉండటాన్ని మీరు చూస్తారు. ఈ శని మీ లగ్నాధిపతి. లగ్నాధిపతికి ఎప్పుడైతే బలం ఉంటుందో ఆ టైంలో చుట్టూ మీ చుట్టూ వనరులు ఉన్న ఉన్నివ్వండి, లే లేకపోనివ్వండి, మీరు మాత్రం హ్యాపీగా ఉంటూ ఉంటారు. తొనకరు వెనకరు. సాధారణంగా మీ లగ్న జాతకులే కొన్నిటికి ఫిక్స్ అయిపోయేసి ఇలా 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 అంటూ ఉంటారు. ఒక రూట్లో వెళ్ళిపోతూ ఉంటారు. కొత్తగా చేంజ్ చేస్తాను, ఇంకోటి ఏదో చేయాలని అన్నట్లుగా లేకుండా ఎప్పుడు శ్రమిస్తూ కష్టేపలి అనే సూత్రాన్ని నమ్ముకుంటూ మీరు వెళ్తూ ఉంటారు. అలా సాగిపోతూ ఉంటుంది. పెద్దగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మీరేమీ వనకరు. ఏది జరగాలో అదే జరుగుతుంది అన్నట్లుగా మీరు భావిస్తూ ఉంటారు. ఇక ఈ సమయంలో కుటుంబ వాతావరణం కూడా బాగుంది. కుటుంబ సభ్యులు మీకు వాళ్ళ అండదండల్ని సాధిస్తారు. ఈ శని ధనకారకుడు, అందువల్ల ఈ నాలుగు నెలల్లో ఆయన ధనవర్షాన్ని మీకు కురిపించబోతూ ఉన్నాడు. మానసిక ప్రశాంతతను ఇస్తాడు. కుటుంబ సభ్యులతో చక్కగా ఎంజాయ్ చేయగలుగుతారు. మీరు ఒక మంచి లీడర్గా ఒక నాయకత్వ లక్షణాలు మీరు పొందగలుగుతారు. వాటిని చక్కగా ఎగ్జిబిట్ చేస్తారు, అంటే బయట వాళ్ళకు కూడా చూపించగలుగుతారు. ఎంతమందిని ఎన్ని సలహాలు అడిగినా మీకు మళ్ళీ మీరు వాటిలన్నింటినీ కూడా సలహాలన్నింటినీ కూడా ఎవాల్యుయేట్ చేసి మీరు చేయాలనుకున్న దాన్ని మీరే నిర్ధారణ చేసుకుంటారు. సలహాలు తీసుకుంటారు, కానీ మీరు సంతోషంగా ఉంటేనే వాటిని చేయగలుగుతారు. ఈ విధంగా శని భగవానుడు ఈ శుభ ఫలితాలను ఇస్తూ ఉన్నాడు. ధన, కుటుంబ, మీ యొక్క సొంత లగ్న ఫలితాలన్నీ కూడా ఇస్తూ ఉన్నాడు. అంతేకాకుండా మీ జన్మజాతకంలో శని భగవానుడు ఏ ఏ ప్లేస్లో ఉన్నాడో దాన్ని చూసి ఆయా ఫలితాలు కూడా వస్తాయనేది చెప్పవచ్చు. కానీ ఇక్కడ నేను మీ వ్యక్తిగత జాతకాన్ని చెప్పడం లేదు కదా, ఇది వేల మందికి ఉపయోగపడేటటువంటి వీడియో. మకర లగ్నంలో జన్మించినటువంటి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేటువంటి వీడియో చేస్తూ ఉన్నాను. అదే జన్మ జాతకం కనుక చూస్తే అసలు శని ప్లేస్మెంట్ ఏంటి, రాహుకేతువులు లేకపోతే ఈ అంతర్దశ మహర్దశలు ఏం జరుగుతూ ఉన్నాయి, నవాంశ ఎలా ఉంది, ఈ నక్షత్రాలు డిగ్రీలు అన్నీ చూసి కూడా ఇంకా డీటెయిల్డ్గా మీ వరకు చెప్పేటటువంటి ప్రయత్నం చేయవచ్చు. ఇది అందరికీ కామన్గా చేసేటటువంటి వీడియో అని గ్రహించండి. ఈ విధంగా శని భగవానుడు మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఇక శుక్రుడు, బుధుడు ఈ రెండు కూడా మీకు మంచిగా పనిచేసేటటువంటి గ్రహాలే, ఆనందాన్ని ఇచ్చేటటువంటి ప్లానెట్సే. ఈ రెండు గ్రహాలకి ఈ శనికి ఉన్నటువంటి నాలుగు నెలల గోచార బలం అంటే ఆ టైంలో కాకుండా మిగతా ఎనిమిది నెలలు ఉంటుంది కదా, ఆ ఎనిమిది నెలలు శుక్రుడు బుధుడు గోచార బలాన్ని కలిగి ఉన్నారు. అందువల్ల ఎనిమిది నెలలు ఈ శుక్రుడు బుధుడు మీకు యోగించబోతూ ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారయా అంటే చక్కగా మీకు సంతాన యోగాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే విధంగా మీరు కొన్ని సెలబ్రేషన్స్ చేసుకునే విధంగా కూడా ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నారు. ఆ ఎనిమిది ఆ ఎనిమిది నెలల్లో ప్రేమికులకి ఆనందకరమైనటువంటి జీవితము, సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక మీ కుటుంబంలో వాళ్ళు కానీ, మీ ఊర్లో వాళ్ళతో కానీ, మీ బంధువులతో కానీ అందరితో హ్యాపీగా ఉంటూ ఉంటారు. మీరు మానసికంగా ప్రశాంతంగా ఉండేదానికి ప్రయత్నం చేస్తారు. మెడిటేషన్ ఇటువంటి వాటిలో కూడా ఇన్వాల్వ్ అవుతారు. షేర్ మార్కెట్లో కూడా మీకు ఈ సమయంలో డబ్బులు వచ్చేదానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యం అనేది ఈ సమయంలో బాగు బాగుంటుంది ఎనిమిది నెలలు. ఇక శత్రువులు తోకముడుస్తారు. కొత్త రుణాలు కావాలంటే మీకు రుణాలు వస్తాయి. ఉన్నటువంటి అప్పులను తీర్చాలంటే కూడా తీర్చేటటువంటి స్థితుల్లో ఉంటారు. ఇక శుక్రుడే వివాహ కారకుడు కాబట్టి వివాహాలు జరిగేదానికి అవకాశం ఉంటూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య కూడా మనస్పర్ధలు రాకుండా అలా సాగిపోతూ ఉంటుంది. ఇక శుక్రుడు భాగ్యకారకుడు కాబట్టి దూర ప్రాంత ప్రయాణాలు చేసేదానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. పుణ్యక్షేత్ర దర్శనం కూడా కనిపిస్తూ ఉంది. పెద్దలు గురువుల యొక్క ఆశీర్వాద బలం కూడా మీకు చక్కగా ఉంది. ఉద్యోగం బాగుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఈ ఎనిమిది నెలల్లో మీకు ఫలిస్తాయి. మీకు ట్రాన్స్ఫర్స్ కావాలనుకున్నా, హైక్స్ రావాలనుకున్నా, ప్రమోషన్స్ రావాలన్నా ఏదైనా కూడా ఉద్యోగం రిలేటెడ్గా కూడా ఈ ఎనిమిది నెలల్లో మీకు అనుకూలత అనేది ఉంది. బంధుబలము, ధనబలము, బ్యాంకు బ్యాలెన్స్లు వృద్ధి చెందటము, ఇలా మీరు ఒక శక్తివంతమైనటువంటి వ్యక్తిగా ఎదగబోతూ ఉన్నారు. బ్యాంకు బ్యాలెన్స్లు కూడా ఎప్పుడూ ఉంటూ ఉంటాయి. పుణ్యక్షేత్ర దర్శనం కూడా చేస్తారు. పుణ్య కార్యక్రమాలలో పాల్గొంటారు. అంటే అన్నదానము ఏదో ఒక దానాలు చేస్తూ ఉంటారు. భూతదయ కలిగి ఉంటారు. హ్యాపీగా ఆనందంగా ఉంటారు. భాగ్యస్థానం బాగుంది. భాగ్యకారకుడికి, భాగ్యాధిపతికి మీకు గోచార బలం ఎనిమిది నెలల్లో ఉండటం చాలా వరకు మీకు మంచి చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ బుధుడు శుక్రుడు మీ జన్మజాతకంలో ఏ ఏ ప్లేస్మెంట్స్లో ఉంటారో ఆ గృహాలను కూడా వీళ్ళు ఫలితాలని అనుకూలంగా ఇస్తూ ఉంటారు. మీరు ఒక పద్ధతి ప్రణాళిక ప్రకారం పోతూ ఉంటారు. ప్రణాళిక ప్రకారంగా పనులన్నీ కూడా సజావుగా ముందుకు పోతూ ఉంటాయి. మీ క్యాలిక్యులేషన్లు అనేవి చాలా వరకు తప్పవు ఈ సంవత్సరంలో. ఇలా మీకు శుభాలు వస్తూ ఉంటే ఇక పాపగ్రహాలైనటువంటి ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం. సూర్యునికి ఈ సంవత్సరంలో పదో తారీఖు మే నెల నుంచి ఐదో తారీఖు జూలై మధ్య, తర్వాత నూతన సంవత్సరంలో జనవరి ఒకటో తారీఖు నుంచి అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పదిహేనో తారీఖు మార్చి వరకు ఈయనకి గోచార బలం కలిగి ఉన్నాడు. ఈ సమయంలో భార్యాభర్తల మధ్య ఎడబాటు అనేది కనిపిస్తూ ఉంది. మీ మీద కొన్ని నిందలు పడేదానికి అవకాశం కనిపిస్తూ ఉంది. గవర్నమెంట్ జాగ్రత్త గవర్నమెంట్ ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాలి. లంచగొండలుగా పట్టుబడేదానికి కూడా అవకాశాలు ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. మీ యొక్క పేరు ప్రతిష్టలకు భంగం వాటిల్లేదానికి అవకాశం కనిపిస్తూ ఉంది. అసంకల్పిత ధన నష్టం కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉంది. తండ్రి గారితో మీకు కొంత వ్యతిరేకత అనేది కనిపిస్తుంది. తండ్రి తండ్రి రిలేటెడ్తో కొంత ఇబ్బంది అనేది మీకు కనిపిస్తూ ఉంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా వచ్చేటట్టు అవకాశం ఉంది. మీ మీద మీకు అదుపు తప్పుతుందని చెప్పక తప్పదు. అందువల్ల భయపడకుండా ఈ సమయాల్లో చక్కగా సూర్యభగవానునికి అనేది రెమెడీస్ చేసుకుంటూ ఉంటే గొడ్డలతో పోయేది గోటితో పోతుందన్నమాట. అంటే చిన్న చిన్న సమస్యలతోనే బయటపడతారు, పెద్ద ఇబ్బందులు లేకుండా. అందువల్ల వ్యతిరేకంగా ఏ గ్రహం పనిచేస్తుందో ఆ సమయాల్లో ఆయా రెమెడీస్ అనేవి పాటిస్తూ ఉండండి. ఇక చంద్రుని విషయానికి కనుక వస్తే ఈ సంవత్సరంలో ఆయన ఇరవై నాలుగో తారీఖు ఫిబ్రవరి నుంచి, అంటే ఆల్రెడీ స్టార్ట్ అయింది, పదో తారీఖు మే వరకు గోచార బలం కలిగి ఉన్నాడు. మళ్ళీ తిరిగి ఇరవై మూడో తారీఖు జూలై నుంచి పదో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా గోచార బలం కలిగి ఉన్నాడు. ఈ సమయంలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, మీరు ఒక నిర్ణయం తీసుకోలేకపోవటము, వ్యాపార భాగస్వాములతో కూడా సమస్యలు, మాతృమూలకంగా సమస్యలు, మెంటల్ టెన్షన్ అనేది అధికంగా ఉండటము, ఒక నిర్ణయాన్ని మీరు త్వరగా తీసుకోలేకపోవటము, అటు ఇటు మాట్లాడటము, పాలు పోకపోవటము, అంటే ఎటు పోవాలో మీకు అర్థం కాదనమాట. ఇటువంటి అనిశ్చితి, మానసికంగా సంఘర్షణ అనేవి కలిగిస్తూ ఉంటుంది. పాల వ్యాపారం, బియ్యం వ్యాపారము, నీటి వ్యాపారము, ఇలా లిక్విడ్స్ వ్యాపారం చేసే వాళ్ళకు కూడా కొంత ఇబ్బంది అనేది గోచరిస్తూ ఉంటుంది. అంత అనుకూలంగా ఈ సంవత్సరం ఈ సమయంలో సాక్కపోవచ్చు మీ వ్యాపారాలు కానీ ఏ అయినా కూడా. చక్కగా ఈ సంవత్సరంలో ఈ ఈ టైంలో చంద్రభగవానునికి రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉండండి. అంతేకాకుండా ఈ చంద్రునికి మీ జన్మజాతకంలో ఎక్కడెక్కడ ఉన్నాడో ఆ ఫలితాలు కూడా వ్యతిరేకంగా వస్తూ ఉంటాయి ఈ సమయంలో అనే విషయాన్ని గ్రహించండి. ఇక్కడ మీ జన్మజాతకాన్ని విశ్లేషణ చేయలేదు, ఇది అందరికీ ఉపయోగపడేటటువంటి వీడియో. ఇక గురువును కనుక మనం పరిశీలిస్తే ఈయన కూడా మీకు వ్యతిరేకంగా ఈ సంవత్సరంలో పనిచేస్తూ ఉన్నాడు. సంవత్సరం అంతా కూడా గురు భగవానుడికి గోచార బలం అనేది ఉంది. అక్కడక్కడ ఒక వారం పది రోజులు తప్పనిస్తే మిగతా అంతా కూడా బాగుంది. అందువల్ల ఏంటంటే డేట్స్ అనేది ఇవ్వలేదు, అంటే ఓవరాల్గా సంవత్సరం అంతా కూడా గురువుకు గోచార బలం ఉంది. ఈ సమయంలో మీకు అనవసరమైనటువంటి ఖర్చులు, మీకున్నటువంటి నాలెడ్జ్ కూడా మీకు ఉపయోగపడక కొన్ని తప్పటడుగులు వేస్తూ ఉంటారు. మతిమరుపు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. నాలెడ్జ్ అనేది తగ్గుతుంది. ఎక్కడ గొంగ ఎక్కడ ఉన్నటువంటి గొంగలి అక్కడే ఉంటుంది. నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంతేకాకుండా సోదర సోదరీమణులతో, అంటే ముఖ్యంగా మీకంటే చిన్నవాళ్ళైనటువంటి తమ్ముళ్ళు చెల్లెళ్ళతో సంబంధ బాంధవ్యాలు కూడా అంత సజావుగా ఉండదు. ఎవరైతే స్కూల్స్ ఇటువంటివి నడుపుతూ ఉంటారో వాళ్ళకు కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వస్తూ ఉన్నాయి. క్రీడాకారులకి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వస్తూ ఉన్నాయి. విదేశీ యానానికి కూడా అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. చేసినా కొన్ని ఇబ్బందులు, విదేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా అంత ఫ్రూట్ఫుల్గా అలా సాగిపోదు. కొన్ని ఇబ్బందులు అడపాదడపా అనేవి వస్తూ ఉంటాయని గ్రహించండి. ఈ సంవత్సరం అంతా కూడా మీరు తప్పనిసరిగా గురు భగవానునికి రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉంటే అలా సాగిపోతుంది ఈ సంవత్సరం. మరి ఒక మంచి వీడియోలో మనం అతి త్వరలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.